మరి ఎవరికి దిగ్విమోకం చెప్పాలి? ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఎవరినైనా కనుక దేవతని మనం ఆవాహన చేసి ఆ సమయం వరకు, అంటే ఆ పూజ, ఆ తర్పణ, అంటే ఆ హోమము దాని వరకే అట్టిపెట్టినట్లయితే అప్పుడు ఆ దేవతకి దిగ్విమోకం చెప్పాలి. దిగ్విమోకం చెప్పాలి. నీకు ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏదో వచ్చాయి, గ్రహగతులు నీకు బాగలేదు అన్నారు. ఎవరో నీకు చెప్పారు చండీ హోమం చేయించవయ్యా సరిపోతుంది అన్నారు. ఈ మధ్యన ఇది బాగా ఎక్కువైంది. నీకు ఏ రకంగా బాగాలేదు అన్నప్పటికీ కూడా చండీ హోమం చేయించేయండి, మీకు అన్ని రకాలుగాను బాగుంటుంది అని చెప్తూ ఉన్నారు. నిజమే, బాగుంటుంది. కానీ ఆ మాట ఈ మధ్యన ఎక్కువైంది చెప్పటం. సరే, మనం చండీ హోమం చేయడానికి కూర్చున్నాం, కలశం పెట్టాం. కలసకుంభే చండీ దేవత మా వాహనం పరికల్పయామి అంటూ ఆ కలసకుంభంలో ఈ చండీ దేవతను ఆవాహన చేశాం. సప్తశతి పదమూడు అధ్యాయాలు మనం హోమం చేశాం, అన్నీ అయిపోయినాయి. అయిపోయిన తరువాత ఇప్పుడు ఆ చండీ దేవతను ఏం చేద్దాం? ఇక్కడ ఆవాహన చేసేట్టు పెట్టాం. ఆ కలశం అట్లాగే అట్టి పెడదామా, తీసేద్దామా? ఇదేమీ మనకి నిత్య దేవతార్చనలో ఉన్నటువంటి దేవత కాదు. కాబట్టి ఆ కలశం కలశానికి ఉద్వాసన చెప్పాలి. కలశానికి ఉద్వాసన చెప్పటము అంటే దేవతకు ఉద్వాసన చెప్పటమే. దేవతకి ఉద్వాసన చెప్పామన్నా కలశానికి ఉద్వాసన చెప్పామన్నా రెండు ఒకటే. కాబట్టి అయిపోయిన తర్వాత చండీ దేవత యథాస్థానం ప్రవేశయామి అని చెప్పి ఆ కలశాన్ని అక్కడి నుంచి తీసేయటం జరుగుతుంది. అలా కలశాన్ని తీసేసిన తర్వాత హోమ సంపూర్ణతా ఫల సిద్ధ్యర్థం కలశదానం తుభ్యమహం సంపదతే నమమ అని చెప్తూ ఆ కలశాన్ని అయ్యవారి చేతిలో, అందులో ఉన్న నీళ్లు అయ్యవారి చేతిలో వదిలిపెట్టి ఆ కలశాన్ని వారి చేతిలో పెట్టేయాలి. ఇది మనం చేయవలసినటువంటి పని. అంటే అక్కడ ఏమైంది? ఈ దేవతకి ఉద్వాసన చెప్పామా లేదా? చెప్పాం. యథాస్థానం ప్రవేశయామి అన్నాం కదా. కాబట్టి ఆ దేవత తన యొక్క స్థానంలోకి వెళ్ళిపోతుంది. ఇలా ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఆవాహన చేసినటువంటి దేవతకి మనం ఉద్వాసన చెప్పి తీరాలి.